నమస్కారం పాస్టర్ గారు, మీ పేరు ఏమండి? మీరు ఎక్కడ సార్? ఏ ఊరు బేసికల్లీ? విజయవాడ. ఎక్కడ? నా పిర్జున్పేట కదా, నన్ను మర్చిపోయారు. జగదీష్ తమ్ముడా మీరు? జగదీష్ తమ్ముడా? జగదీష్ తమ్ముడేనా? నన్ను గుర్తుపట్టలేదా? ఆ? గుర్తుపట్టలా? కిరణ్ ఆర్కిటెక్ట్ నేను. జగదీష్తో పాటు వచ్చాడు మీ ఇంటికి, గుర్తుపెట్టారా? ఆ? ఎక్కడో కాదని డౌట్ వస్తే డౌట్ వస్తుంటే ఆ స్మైల్ నాకు బాగా గుర్తు. వీళ్ళన్నయ్య నాకు బాగా మంచి మిత్రుడు జగదీష్. వీళ్ళ నాన్నగారు ఇంటికి వెళ్తూ ఉంటాను రెగ్యులర్గా. అప్పుడు సార్ వాళ్ళ పాక ఆ రోజుల్లో. ఇప్పుడంతా కూడా దేవుని కృపలో మీరందరూ కూడా ఇంత పెద్దవారు అయినందుకు thanks to God. Nice. అంతా మంచి జరుగుతుంది కదా, మంచి అనుకుంటే అన్నీ మంచి జరుగుతుంటాయి. ముందుగా అందరికి కూడా సంఘ పెద్దలకి, సంఘ సభ్యులందరికీ కూడాను నా యొక్క నూతన సంవత్సర శుభాకాంక్షలు. ఫస్ట్ సంక్రాంతి చేసుకుంటాం మనందరం, చేయమా? సంక్రాంతి ఏమో పప్పులు వండుకోవడం వెళ్ళడమే కదా, అంతే కదా. అలాగే సంక్రాంతి శుభాకాంక్షలు కూడాను. ఇందాక రాహేలమ్మ గారు అన్నారు ఉదార స్వభావం, ఏదేదో పెద్ద పెద్ద మాటలు మాట్లాడారు. వాటన్నిటికంటే.